అంటాడు. ఏమని? పై పై జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు కొంతమంది వేద బాహ్యంగా ప్రత్యక్షం కన్నా మరొకటి లేదు అనేటువంటి పూల మాటలతో నిన్ను అలరిస్తూ ఉంటారయ్యా. కాబట్టి అలాంటి వాళ్ళ మాటల్ని నువ్వు పట్టించుకోమాక. ఏం చెయ్యాలి? నీ మనస్సుని శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధే అచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి అన్నాడు ఆయన. ఎప్పుడైతే నువ్వు ఏం చేస్తున్నావు, వేదాల్లో ఉన్నటువంటి విభిన్నమైనటువంటి వాక్యాలు, వేదంలో ఎప్పుడు కూడా ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క రకంగా అర్థం వచ్చేటట్టుగా ఉంటుంది. అది వాటన్నిటినీ కూడా నువ్వు భగవానుడికి ఇదిగో ఈ విధంగా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని అంటే ఒక జ్ఞానం కలగాలి నీకు. ఆ జ్ఞానం కలగాలి అని అంటే నీకు ఇదిగో ఈ ఇటువంటి బ్రహ్మజ్ఞానం ఉండాలి అని చెప్పి మనకి ఒక అద్భుతమైనటువంటి శ్రీభాష్యాదుల్ని అనుగ్రహించినటువంటి మహానుభావుల యొక్క మాటల్ని నమ్మి మనం ముందుకు కనుక వెడితే అప్పుడు నిశ్చలమైనటువంటి భక్తి కలిగినటువంటి వాళ్ళమై, ఏకాగ్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళమై ఆ భగవానుడిని మనం పొందగలుగుతాం. కాబట్టి ఈ విధమైనటువంటి ఇంద్రియ నిగ్రహాన్ని మనం అలవర్చుకోవాలి. అలవర్చుకున్నందువల్ల కలిగేటువంటిది ఏమిటయ్యా అంటే మోక్షం అనేటువంటి. కానీ ఆ మోక్షం వద్దంటున్నాడు. మళ్ళీ ఏం కావాలంటున్నాడు ఆయన అనంటే జన్మ జన్మాంతరేపి త్వత్సపర్యా వ్యతికరరహితో మా భూవం అని అంటున్నాడు. అయ్యా, నేను ఎన్ని జన్మలెత్తినప్పటికీ కూడాను కేవలము నీ యొక్క సేవ చేసేటువంటి భాగ్యం నాకు కలిగితే చాలు అన్నాడు. సాధారణంగా భగవానుణ్ణి కోరుకునేటప్పుడు మనము ఓ నాలుగు రకాలైనటువంటి కోరికలు కోరుకోమన్నాడు. ధర్మ, అర్థ, కామ, మోక్షములనేటువంటివి నాలుగు. అందులో చివరిది అన్నిటికన్నా గొప్పదైనటువంటిది మోక్షం అనేది. ఈ మోక్షాన్ని కోరుకో అంటే ఈయన ఈ నాలుగిటిని కోరుకోవట్లా, ఇంకో నాలుగు కోరుకుంటున్నాడు. ఏమిటి ఆ నాలుగు కోరికలు అంటే, ఒకటి, పాపాసక్తులైనటువంటి వాడిని నేను చూడకూడదు ఎప్పుడు. పాప మార్గంలో పోయేటువంటి వాళ్ళని అసలు చూడనే వద్దు. ఎందుకు అలాంటి వాడంతా ఆ పనికి మాలినటువంటి విషయాలన్నీ చూస్తూ ఉన్నానంటే నా మనస్సు కూడా ఎప్పుడు ఏ రకంగా అదిగో ఆ పాప భూయిష్టమైనటువంటి దోవలో వెళ్ళిపోతుందో. ఎందుకు పోవటం అక్కడికి, అసలు దాని గురించి ఆలోచన చేయటం ఎందుకు, వద్దునే వద్దు అని చెప్పి అనుకుంటున్నాడు ఆయన. ఇక రెండవ కోరిక ఏమిటి? ఎల్లప్పుడూ నీ కథలే వింటూ ఉండాలి అన్నాడు. ఎందుకని? వినగా వినగా కూడాను నెమ్మది నెమ్మదిగా మన మనస్సు ఏమవుతుంది, అదే అవుతుంది.
అంటే అలాగా ఒక భ్రమర కీటక న్యాయం అంటాం మనం దీన్ని. ఏమిటి భ్రమర కీటక న్యాయము అని అంటే, ఈ తుమ్మెద ఉంటుంది చూడండి, ఒక చిన్న పురుగును తెచ్చి దాని చుట్టూ ఒక గూడు అల్లేసి దాని చుట్టూ జూమ్ అని తిరుగుతూ ఉంటుందిట. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండంగా ఈ నాదం విని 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 లోపలుండేటువంటి పురుగు కూడా ఆ పక్షిలానే తయారవుతుంది. అలా నిరంతరము ఈ భగవానుడి యొక్క గుణగానం చేస్తున్నటువంటి మనందరం విని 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 చివరికి ఏమవుతాం? ఆ భగవంతుని యొక్క సన్నిధినే పొందుతాం. అంటే ఆయనే మనం అవుతామని మళ్ళీ అక్కడ అర్థం తీసుకోకూడదు. ఎందుకని ఆయనే మనం అవుతాము అనేటువంటి దాన్ని మళ్ళా మనం సాంప్రదాయం ఒప్పుకోదు ఇక్కడ. కనుక ఇక మూడవది ఏం కోరిక కోరుతున్నాం? నీ ద్వేషులైనటువంటి వాళ్ళని అసలు స్మరించనే కూడదు అంటున్నాడు. ఎవరైతే భగవానుణ్ణి అసలు లేరు అంటున్నారో, భగవంతుడికి రూపం లేదు అంటున్నారో, అలాంటి వాళ్ళ గురించి ఆలోచన కూడా నా మనసులోకి రానివ్వు మాకయ్యా, వద్దు అది అసలు. మోక్షమిచ్చే జనార్దనాథనని చెప్పి అంటున్నామే మనము. మనకి మోక్షం కావాలి అని అంటే ఏం కావాలి అని అంటే ఆ జనార్దనుణ్ణి, ఆ స్వామిని వేరుకోండి అన్నారు. కానీ అది కూడా వద్దు అని చెప్పి అంటున్నారు. మనకి గోదామహాతల్లి అనుగ్రహిస్తున్నటువంటి మాటని ఇక్కడ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎత్తెక్కుం ఏഴేഴు పిరవిక్కుం ఉందన్నోడు ఉత్తోమేయావోం ఉనక్కే నా మాల్షయవోం మత్తనం కామంగళ్ మాత్తు అంటుంది తల్లి. స్వామి, ఏడేడు జన్మలకి నేను ఎన్ని జన్మలెత్తినా సరే నీతోనే సంబంధం ఉండాలి, నీకు దగ్గరగానే ఉండాలి, నీకు సేవ చేస్తూనే ఉండాలి. అది తప్ప ఇతరమైనటువంటి ఏ కోరిక నా మనస్సులో అక్కర్లేదు. నీకు సేవ చేసేటువంటి భాగ్యమే నాకు కావాలి అన్నాడు. కాబట్టి మోక్షాన్ని నువ్వు కోరుకోకూడదు. మోక్షం ఇవ్వాల్సింది ఆయన. ఆయన ఇవ్వాలి అనుకున్నప్పుడు మోక్షం వచ్చేస్తుంది నీకు. కాబట్టి నువ్వు కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయనకి సేవ చేసేటువంటి భాగ్యాన్ని నువ్వు కోరుకో అని చెప్పి మనకి ఒక సత్సాంప్రదాయాన్ని మనకి ఉపదేశం చేస్తున్నారు ఇక్కడ కులశేఖరుల వారు. మనందరం కూడా ఆ విధంగా భగవత్ సేవలో మన జీవితాల్ని తరింప చేసుకోవాలి అనేటువంటి ఆశతో ఈనాటి ఈ ప్రవచనాన్ని మనం ముగించుకొని రేపు మరొక విషయం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.